ఇప్పుడైతే టైం అయితే పది అవుతుంది. కొద్దిగా వర్క్ ఉండే అది చేసేసుకున్నాము. మొబైల్లో వర్క్ ఉంది కానీ పోలేను, పాడి పెన్స్ అందుకోసమని కొన్ని వీడియో ఎడిటింగ్ ఉన్నాయి చేసుకోవాలి. ఇప్పుడు నయము పర్వాలేదు. ఈ మధ్యలో అయితే అంతకుముందు రాకొస్తలేదు కానీ కొన్ని వీడియోస్ అయితే పెట్టిన ఈ నెల నుంచి అయితే బాగా అబ్జర్వ్ చేస్తున్నా. ఒక్కొక్క వీడియో అయితే వంద, నూట యాభై, నాలుగు వీడియోలల్లో ఒక వీడియో వైరల్ అవుతుంది అంత. ఇప్పుడైతే రీచ్ బాగా వస్తుంది. వన్ నూట యాభై, దోసౌ, తీన్ సౌ, రెండు వందలు, మూడు వందలు ఇట్లా వచ్చేస్తున్నాయి. కానీ చాలా బాగుంది. మీరు ఒక్కసారి లైక్ చేయండి. మూడు వందల మంది లైక్ చేసినందుకు ఒక ముప్పై నలభై లైకులు చేసినందుకు చేస్తే కూడా మంచి రీచ్ వస్తుంది. అట్లుంటుంది, రీచ్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ యూట్యూబ్ బోర్డు కూడా మస్తు రికమెండ్ చేస్తాడు లైక్ చేసినందుకు. ఓ మూడు వందల మందికి సజెషన్ చేసినప్పుడు ఒక ముప్పై నలభై మంది, ఒక ఇరవై మంది అన్న లైక్ చేయాలి ఆ వీడియోకు, ఒక కామెంట్ అన్న చేయాలి. అట్లయితే వీడియోలు అప్లోడ్ చేయడానికి టైం దొరుకుతున్నది. ఎట్లా అంటే అట్లా చేయొచ్చు. కానీ నాకు మానిటైజేషన్ కాలేదు. మానిటైజేషన్ అయితే జర ధైర్యం వస్తుంది కదా, పది రూపాయలు దీని నుంచి వస్తున్నాయి అంటే వీడియోలు కూడా కంటిన్యూ చేయడానికి వస్తుంది. మంచిగా వ్లాగ్స్ కంటిన్యూ చేయొచ్చు చాలా. నేను వీడియో కంటిన్యూ చేస్తే ఒక ఇరవై నిమి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వస్తుంది వీడియో ఒకటి. ఎందుకు కట్ చేస్తా అంటే ఎక్కువ బూతులు ఉంటాయి, గలీజ్గా ఉంటాయి. ఇంకొంతమంది అయితే కంటిన్యూ ఫ్యామిలీతో పెట్టుకొని చూస్తారు నా వీడియోస్. కొన్ని తాళ్ళు విన్నా కూడా వాళ్ళు కూడా చెప్పారు, అందుకోసం అని బూతులు ఉంటాయి, బాగుండదని అట్లా అట్లా పెట్టేస్తా. ఏ నాకు ఒక్కసారి మానిటైజేషన్ ఆన్ కానీ ఇంత మనీ జనరేట్ కానీ దీని నుంచి యూట్యూబ్ నుంచి అప్పుడు జర బాగుంటాయి వీడియోస్, కంటిన్యూ చేస్తాం. దరిద్రం మన చుట్టూన్నందుకేమో వీడియోలు వైరల్ కాకొస్తలేవు. చాలా ఉన్నది ఇట్లా చెప్పుకుంటూ పోతే నా జీవితం ఇంతే అనుకుంటా. ఏది చేసినా సరే ముంగట పడదు. అప్పుడే సక్సెస్ రావాలంటే కూడా రాదు కదా. ఏదైనా సరే ఓపిక ఉండాలి. మాటలకు వీడియోస్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. మస్తు అనుకుంటాం, మస్తు ఊహించుకుంటాం, తెల్లారి కల్లా వీడియో వైరల్ అవుతుంది అని పెట్టాగానే అది కాదు. అది ఒక ఇరవై మందే చూస్తారు, వంద మందే చూస్తారు, ఆడికి అయిపోతుంది. సక్సెస్ అంటే కూడా అంతేం లేదు యూట్యూబ్లో. సక్సెస్ అంటే పెద్దది కాదు. ఓన్లీ నేను ఇప్పుడు ఒక్కరోజు పెడుతున్నా వీడియో నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు, అదే వీడియో నాకు వన్ వన్ డేలా టూ డేలా ముప్పై ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నలభై వేల వ్యూస్ రావాలి ఆ వీడియోకు. అప్పుడు నాకు నాకు ఒక దాన్నే ఒక సక్సెస్ అనుకుంటా నేనైతే. కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు తెలిసిన వాళ్ళు, వాళ్ళు కూడా అంటారు నువ్వు కాదు కాదు తమ్ముడు, నువ్వు ఎక్కువ ఆలోచించకు, లక్షలు రావాలంటే కాదు, నువ్వు పెట్టిన వీడియో వన్ ల్యాక్ రావాలని కోరు అనుకుంటావు. పెట్టిన వీడియో అదే పెట్టిన వీడియో ఇరవై వేలు ముప్పై వేలు రాని నీకు చాలా సంతోషం, అదే గొప్ప. మనం డైలీ పెడతాం కదా. ఈ సంవత్సరం ఎట్లైనా కానీ సరే ఇక ఎవడు ఏమనుకున్నా ఎవరు ఏం చేసినా సరే కంటిన్యూ చేస్తా నా వీడియోస్. మినిమం ఇక వీలున్నంత ఎడిటింగ్ చేసి పెట్టుకు లేట్ అవుతుంది అంటే వీడియో ముందైతే పెడుతున్నా డేట్. ఇంత పూర్తి మాట్లాడుతున్నా అంటే ఈరోజు ఫ్రీగా ఉన్నా మాట్లాడి మాట్లాడాలనిపిస్తున్నది, మాట్లాడుతున్నా. మస్తు బాధ అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇది దీనిలో రానందుకు నేను తప్పుతారు తెచ్చి డబ్బులు పెట్టిన, నా కష్టం చేసిన కష్టం అంతా దీనికే పెట్టిన.
ఇప్పుడు సంవత్సరం సంవత్సరంన్నర పైసలు ఎనభై ఎనభై వేలు. ఆ మైకులకు అవి అంటే ఒక ముప్పై ముప్పై ఐదు వేలు టైప్యాడ్లకు అవి మైకులు మైకులు కూడా ఉన్నాయి లేవని కాదు కానీ ఎప్పుడైనా పని కాడ అయితే దీనికి ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు నాకు దీనిలో అమౌంట్ ఎప్పటికి వస్తున్నాయంటే ఒక నెలకు ఒక పదిహేను వేలు ఇరవై వేలు వస్తున్నాయంటే మైక్ పెట్టుకొని డైలీ వ్లాగ్ తీయడానికి తీయడానికి అయితే ఇబ్బంది కాదు. అసలు అందరు అనుకుంటారు నెలకు ఒక ముప్పై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు, నీకు నెలకు ఒక పదిహేను వేలు ఇరవై వేలు వస్తాయి అంటున్నారు. ఏం సున్నా సున్నా వస్తుంది నాకు. నాకు ఇంకా మానిటైజేషనే కాలేదు. ఇంకా నీకు చూపెట్టా, ఇంకా కావాలంటే కూడా నేను స్క్రీన్ షాట్లు పెడతా. మనకు మానిటైజేషన్ కాలేదు, అవుతుంది. ఇంకా నాలుగు వేల అవర్స్ కావాలి. నాలుగు వేల అవర్స్ కావాలంటే దాదాపు రెండు లక్షల నలభై వేల నిమిషాలు కావాలి. ఏదైనా వీడియో అంటే దాదాపు ఒక రెండు నిమిషాల వీడియో ఒక రెండు మూడు లక్షల మంది చూసిర్రు అనుకో, దా అట్లా అయితే మానిటైజేషన్ అవుతుంది యూట్యూబ్ పాలసీ బట్టి. మానిటైజేషన్ కాగానే పైసలు రావు. అది కూడా అన్ని పెట్టిన వీడియో అట్లా అరవై వేలు ముప్పై వేలు మంత్లీ ఒక నేను నెలకు ఒక మొత్తం కలిసి ఒక వన్ మిలియన్ ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల వ్యూస్ వచ్చినాయి అనుకో, యూట్యూబ్ వాడు ఇచ్చే పైసలు ఎంత ఉంటాయి? పదిహేను వేల నుంచి నలభై వేలు దాకా ఇస్తారంట యూట్యూబ్. నాకు వేరే వాళ్ళు కూడా చెప్తారు, నాకు చెప్తారు, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు యూట్యూబర్లు. నేను వాళ్ళతో డైలీ ఒక ఒకరో తప్పించి ఒకరోజైనా మాట్లాడతా, వాళ్ళు చెప్తారు అనమాట. మినిమం నీకు ఎంత వస్తుంది అన్న అంటే నాకు యూస్ బట్టి అట్లా ఒక నెల ముప్పై వేలు వస్తుంది, ఒక నెల పదిహేను వేలు వస్తుంది, ఒక నెల అయితే వీడియోస్ పెట్టా ఐదు వేలు వస్తుంది, ఒక నెల అయితే ఒక నెల అయితే నేను రెండు లక్షలు తెచ్చి, ఒక నెల అయితే అరవై వేలు వచ్చినాయి ఇట్లా అని చెప్తారు. ఇక బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు.